నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ కానీ, Qatar కానీ, లేకపోతే సౌదీ కానీ Gulf దేశాలలో కోటి మంది భారతీయులు నివసిస్తూ ఉన్నారు. వాళ్ళందరూ తమ యొక్క జీతాలు రాగానే తమ యొక్క దేశమైన ఇండియాకైతే పంపిస్తూ ఉంటారు. తాజాగా ఖతారుకు సంబంధించి బదిలీల విషయంలో మనం చూసుకుంటే రుసుములు పెంచుతూ ఉన్నట్లు మనీ ఎక్స్చేంజ్ కంపెనీలు ప్రకటించడం జరిగింది. వివరాల్లోకి వెళితే, Qatar ఎక్స్చేంజ్ హౌస్లు అంతర్జాతీయ నగదు బదిలీలకు రుసుములను పెంచుతూ ఉన్నట్లు ప్రకటించాయి. ప్రతి లావాదేవీకి అదనంగా 5 Qatar రియాలను వసూలు చేయనున్నారు. భారతదేశం, బంగ్లాదేశ్, పాకిస్తాన్, ఫిలిప్పీన్ మరియు శ్రీలంకతో సహా ఆసియా దేశాలకు చెల్లింపుల కోసం గతంలో 15 రియాల్స్ అయితే రుసుముగా తీసుకునేవారు. ఇప్పుడు ప్రతి లావాదేవీకి 5 రియాల్స్ పెరగడంతో ప్రస్తుతానికి డబ్బు పంపించాలంటే Qatar దేశం నుంచి ఇండియాకు 20 రియాల్స్ అయితే అదనంగా వసూలు చేయనున్నారు. ప్రస్తుతం ఇప్పుడు స్థానిక రెమిటెన్స్ హౌస్లోని ఒక అధికారి మాట్లాడుతూ పెరిగిన రుసుములు భౌతిక శాఖలు, ఆన్లైన్ లావాదేవీలకు వర్తిస్తుందని చెప్పి తెలిపారు. ఐరోపా దేశాలకు సేవలను బట్టి మారుతుందని చెప్పి ఆయన వెల్లడించడం జరిగింది. కాబట్టి Qatar దేశం నుంచి ఇండియాకు డబ్బు పంపించాలంటే ముందు 15 రియాల్స్ అయితే ఉండింది, ఇప్పుడు 5 రియాల్స్ అయితే పెంచడం జరిగింది. కువైట్ లో కూడా మనం చూసుకుంటే దినారు రూపాయి అయితే తీసుకుంటూ ఉన్నారు. దినారు 250 ఫిల్స్ అయితే కమిషన్ రూపంలో తీసుకుంటూ ఉన్నారు. ఇలా ప్రతి దేశంలో మనం చూసుకుంటే కమిషన్ ఛార్జీలు పెంచడం వల్ల చాలా మంది భారతీయులు గాని ప్రవాసులు గాని బ్లాక్ మార్కెట్ ద్వారా వాళ్ళ యొక్క ఇళ్లకు, వాళ్ళ యొక్క దేశాలకైతే జీతాలు పంపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.